Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
పోలేరమ్మ పొంగళ్ళ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే. కావలి పట్టణంలోని 36వ వార్డు పెంకుల ఫ్యాక్టరీలో జరిగిన పోలేరమ్మ పొంగళ్ళ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు తాతా వెంకటేశ్వర్లు ఆహ్వానం మేరకు వార్డుకు విచ్చేసిన ఆయనకు వార్డు నాయకులు ఘనస్వాగతం పలికారు. అమ్మవారిని దర్శించుకున్న ఎమ్మెల్యే కావలి నియోజకవర్గ ప్రజలందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో TDP Kavali పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, పోతుగంటి అలేఖ్య, జనసేన నాయకుడు మన్నేపల్లి రిషికేష్, స్థానిక వార్డు నాయకులు తదితరులు పాల్గొన్నారు.